Welcome back. Second phase లో కర్ణాటకలోని 14 ఎంపీ స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. ఉదయం నుంచే ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి ఆశ అందిస్తారు.
ఎన్నికలలో భాగంగా కర్ణాటకలో 14 లోక్సభ స్థానాలకు గాను ఈ రోజు రెండవ విడత పోలింగ్ జరుగుతోంది. ప్రస్తుతానికి మనమైతే బెంగళూరులో ఉన్న వైట్ ఫీల్డ్ ప్రాంతంలో ఉన్నాము. ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిగా తెల్లవారుజామున 7 గంటల నుండే ప్రజలందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుని ఈసారి లోకసభ ఎన్నికల్లో తాము ఎన్నుకోనున్నారు అని స్పష్టంగా తెలుస్తోంది. ప్రస్తుతానికి మనమైతే ఇక్కడ మారతహళ్లి వైట్ ఫీల్డ్ రోడ్లో ఉన్నాము. ఎంతో మంది చుట్టుప్రక్కల ఉన్నటువంటి వాసులంతా కూడా ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి. అలాగే పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు వహిస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. కర్ణాటక వ్యాప్తంగా ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాలన్నిటిలోనూ ఈరోజు ప్రత్యేకమైనటువంటి పోలీస్ బృందాలని కూడా ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. మొత్తంగా 30,600కు పైగా పోలింగ్ బూత్లు ఏర్పాటు చేశారు. కర్ణాటకలో 14 నియోజకవర్గాల నుంచి 2 కోట్లకు పైగా కూడా జనాభా ఓటు హక్కును వినియోగించుకుని ఉన్నారని స్పష్టంగా తెలుస్తోంది. ఇక ఈసారి ఈ రెండవ ఫేజ్లో ఉడిపి, చిక్కమంగళూరు, హాసన్, దక్షిణ కన్నడ, చిత్రదుర్గ, తుమకూరు, Mandya, Mysore, Chamarajanagar, Bengaluru rural, north, central, south, Chikkaballapur ఇలాంటి ప్రాంతాలలో అధికంగా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండవ విడతలో ఈ ప్రాంతాలలో పోలింగ్ కేంద్రాల వద్ద ఇక్కడ మనం చూస్తున్నాము, ఆల్రెడీ లోపల కూడా చాలా మంది వెళ్తూ ఉన్నారు. తెల్లవారుజాము 7 గంటల నుంచి ఇక్కడ ఇలాంటి పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవాలి. మొత్తంగా 30,600 పోలింగ్ కేంద్రాలలో 1.5 లక్ష మంది పోలింగ్ అధికారులను ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. 5,000 మంది మైక్రో అబ్జర్వర్లను కూడా ఏర్పాటు చేశారు. 50,000 మంది సివిల్ పోలీసులు, ఇతర రాష్ట్రాలకు చెందిన 65 కంపెనీల సిఆర్పిఎఫ్ రిజర్వ్డ్ స్థాయిలో బలగాలను కూడా మోహరించినట్టుగా తెలుస్తోంది. ఆల్రెడీ కొన్ని కొన్ని కేంద్రాల మధ్యలో ఎవరైతే ఓటు హక్కు వినియోగించుకుంటారో వారందరికీ కూడా ఈ విధంగా ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు వహించి పోలీస్ బృందాలతో పాటు హై సెక్యూరిటీని కూడా ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. కోవిడ్ దృష్ట్యా కొంచెం ఇక్కడ ప్రతి కేంద్రానికి కూడా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు వహించాలి అన్నట్టుగా తెలుస్తోంది. సో ఆల్రెడీ కొంతమంది ఓటు హక్కు వినియోగించుకున్న వారు కూడా ఉన్నారు, ఆల్రెడీ మనం చూస్తున్నాము. So this time you casted vote for.
Definitely. I request everyone to cast vote. <laughs> Okay. Thank you.
So at what time you came here?
Around 7 7:30.
8:30.
7:30. Sir, did you casted your vote?
Yeah. I voted.
Okay.
Yeah.
Basically you are from Karnataka only?
Yeah, Karnataka only.
Okay, చూస్తున్నాము ఆల్రెడీ చాలా మంది వారి వారి ఫ్యామిలీస్తో వచ్చి ఈ విధంగా ఇక్కడ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇంకా తెల్లవారు 7 గంటల నుంచి వచ్చిన వారు కూడా ఈ పోలింగ్ కేంద్రాల వద్ద ఇప్పుడు 10 అవుతోంది సమయం, ఈ సమయానికి కూడా పోలింగ్ కేంద్రాల వద్దనే ఉన్నారు. ఈ ప్రాంతంలోనే కాదు ఇతర ప్రాంతాలలో కూడా అధిక మంది ఈసారి పోలింగ్ వినియోగించుకున్నట్టుగా తెలుస్తుంది. మరి కాసేపట్లో పోలింగ్ పర్సంటేజ్ కూడా తెలిసే అవకాశం అయితే ఉంది. With camera person Sridhar, Asha, Bengaluru, NTV.